హలో నమస్తే అండి. ఈరోజు నేను అరటికాయ పచ్చి పులుసు తయారు చేసే విధానం, దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ముందుగా అరటికాయని ఇలాగా చక్రాలాగా ముక్కలు ఎలా కావాలంటే అలా తయారు చేసి అందులో కొంచెం పసుపు వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ని పెట్టేయాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసాను. మూడు విజిల్స్ వస్తే ముక్కలు ఉడికిపోతాయి. అరటికాయ పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, దానికి ఉల్లిపాయ ముక్కలు. పచ్చి పులుసులో వేసేది ఖచ్చితంగా చింతపండు కావాలి, ఉప్పు, పసుపు, బెల్లం మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అసలు వద్దనుకుంటే కనుక లైట్గా ఒక్క ఇంత పెసరైనా వేసి టేస్ట్ కోసం ఇంత కొంచెమైనా వేయండి. అసలు బెల్లం వేయడం అనేది ఇష్టం లేకపోతే కనుక ఆ కొంచెం వేసుకోండి. ఇలాగా దీనికి కావాల్సిన పదార్థాలు, పోపుకు కావాల్సింది కొంచెం ఆవాలు, మెంతులు, ఒక మిరపకాయ. ఈ ఎండుమిర్చిని విడిగా వేయించేసి దీన్ని బాగా నలిపేసి పులుసులో కలుపుకోవాలి. పచ్చి పులుసు అంటే ఎండుమిర్చిని కూడా నలిపి వేయాలి. కుక్కర్ అవుతుంది. ఈలోపు మూకుడు పెట్టుకుని ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఇందులో మనం ముందు తీసుకున్న ఎండుమిర్చిని కొంచెం ఇలా చిన్నగా కట్ చేసి ఇది వేయించి తీసేసుకోవాలి. ఇది అయిపోయింది, ఆపేస్తున్నాను. దీన్ని చిన్నగా వేయించాలి. ఇలా వేగడం సరిపోతుంది. తీసి ప్లేట్లో చల్లారబెట్టుకుని పులుసు అంతా అయ్యాక ఇవి గట్టిగా నలిపేసి ఆ కారాన్ని పులుసులో కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మెంతులు, ఆవాలు, ఒక ఎండుమిర్చి, బాగా చిట్పట్టమన్నాక ఎండుమిర్చి. మనం కొత్తిమీర తరిగి పెట్టాం కదా, అది పులుసులో పైన వేస్తాను. ఇది పక్కకు తీసేసి ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి పోపులో వేసేయాలి. ఈ పులుసు మీకు అరటికాయ పచ్చి పులుసు ఐడియా లేకపోతే కనుక ఒకసారి ఖచ్చితంగా చేసి చూడండి. వెరైటీగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం. అరటికాయ ముక్కలు ఉడికిపోయాయి. ఈ నీళ్లు పారిపోయక్కర్లేదు. ముక్కల్ని మనం పులుసులో ఆ నీళ్లు వాడేసుకోవచ్చు.
ముక్కల్ని మనం ఏ గిన్నెలో చేద్దాం అనుకుంటున్నా ఆ గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను నీళ్ళు ఎందుకు అట్టు పెడుతున్నానంటే ఇందులో కొంత ప్రోటీన్స్, ఆ కూరకు సంబంధించిన మినరల్స్ కొంత క్వాలిటీగా ఉంటాయి. నీళ్ళు పారబోయకూడదు. ఎప్పుడు కూడా ఏ ముక్కలు ఉడకబెట్టినా నీళ్ళని ఎక్కడొక్కడ వాడుతూ ఉండాలి. పులుసుల్లో చారులో అయినా పోసేసుకోవచ్చు. నేను చింతపండు ఆల్రెడీ పేస్ట్ ఉంది కాబట్టి నీళ్లు తీయక్కర్లేదు కాబట్టి నీళ్లు అట్టు పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా ఇలాగ ఒకసారి ఉల్లిపాయ ముక్కలు చూద్దాం. ఇంకొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచుదాం. మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఈ కొత్తిమీర, ఇందులో తీసుకున్న చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు, బెల్లం అన్నీ అందులో వేసేస్తున్నా. ఇలా అన్నీ ఇందులో వేసేసాను. ఈ మిగిలిన నీళ్లు కూడా ఇందులో పోసేస్తున్నా. ఇందులో ఇంకొంచెం నీళ్లు పడతాయి, ఇంత చిక్కగా అక్కర్లేదు, కొంచెం. ఇంకా మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాం కాబట్టి ఒక కొద్దిగా నీళ్లు. మరీ పులుసుగా పలచగా కాదు, కొంచెం ఇలాగ గట్టి జారుగా కంట కొంచెం పలచన అలా చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని బాగా నలిపేసి అందులో కలిపేయాలి. ఆ తీపి, ఉప్పు, పులుపు, కారానికి ఇది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇది అత్తయ్య గారు చాలా బాగా చేసేవారు. నాకు అసలు ఫస్ట్లో అరటికాయ పచ్చి పులుసు ఏంటి అని అనుకునేదాన్ని, కానీ తిని చూసాక నచ్చింది. పూర్వం ఇంట్లో ఏ వస్తువు ఉంటే దాంతో కాలక్షేపం చేసి దాన్ని ఏదో రకంగా పిల్లలకి పెట్టడం, వాళ్ళు వెరైటీగా తయారు చేయడం అనేది అప్పటి నుంచే ఉంది. ఇది ఇందులో వేసేస్తున్నాను. చాలా మందికి వంకాయ పచ్చి పులుసు తప్ప మిగతాది తెలియదు. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముక్కలు కూడా వేగిపోయి అందులో కలిపేస్తాను. ఆపేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో కలిపేస్తాను. పోపు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా వేగిపోయాయి కదా, ఇది ఇందులో వేసి కలిపేయాలి. అన్నీ కలిపేసరికి ఇలాగా గరిటె జారుగా ఉంది. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇందులో అన్నీ సరిపోయలేదో చూసుకుంటే పచ్చి పులుసు రెడీ. అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలాగా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన అరటికాయ పచ్చి పులుసు ఇలా తయారు చేయాలి. నేను ఇంకా తయారైపోయాక స్టవ్ పెట్టి మరగబెట్టకూడదు అనమాట. పచ్చి పులుసు అంటే ఇంకా వేడి చేయకూడదు. ఇలాగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.